హాయ్, హలో, నమస్తే, welcome to Prashanth vlog. Sorry friends అందరికీ, ఎందుకంటే వీడియో మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది. ఇప్పటి నుంచి అలా గ్యాప్ ఉండదు. ఇప్పటి నుంచి బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ తీయడానికి ప్రయత్నం చేస్తా. మన నెక్స్ట్ వీడియో వచ్చేసి గాంధారి ఖిల్లా అండి.
ఈ గాంధారి ఖిల్లా మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం బొక్కలగుట్ట గ్రామం దగ్గరలో కొండ మీద ఈ కోట ఉంది.
ఎంట్రన్స్ అండి. ఈ నుంచి వెళ్ళి మనం వీడియో స్టార్ట్ అవుతుంది చూడండి. ఈ కిలా వచ్చేసి కంప్లీట్గా చెక్కబడిన కిలా అండి. ఇది కంప్లీట్గా ఇప్పుడు మొత్తం స్టోన్కు ఈ గుట్ట మొత్తం కంప్లీట్గా చెక్కబడింది. ఇది ఈ కిలా వచ్చేసి దాదాపు 400 సంవత్సరాల క్రితం చెక్కబడ్డది. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ అండి. ఈ నుంచి వెళ్తే కాలభైరవుని విగ్రహం ఉంటుంది. ఇది కాలభైరవుని విగ్రహం అండి. ఈ కంప్లీట్గా దీనికే బండకే చెక్కబడి ఉన్నది చూడండి ఒకసారి.
ఈ గాంధారి కోటలోని అడవి ఔషధ మొక్కలకు ముఖ్యమైన వనరులుగా ఉంది. పెద్ద సంఖ్యలో స్థానికుల ప్రజలు ఔషధ మొక్కలను సేకరించి సమీప పట్టణంలో విక్రయిస్తారు. ఈ మొక్కలను గుర్తించడానికి హెర్బేరియం నమూనాలను తయారు చేయడానికి విద్యార్థులు ఈ ప్రాంతాన్ని ప్రతి సంవత్సరం సందర్శిస్తారు. ఈ అడవిలోని ఔషధ మొక్కల సంరక్షణ గురించి తెలంగాణ ప్రభుత్వం హరితహారంలో భాగంగా 134 హెక్టార్ల విస్తీర్ణాన్ని గాంధారి వనంగా
కోసం చివరి వరకు పోరాడి రాజు గోండీలు ఈ కిలను నిర్మించారు. ఈ కిలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే అన్ని విగ్రహాలు రాతితోనే చెక్కిబడి ఉన్నాయి ఇవి. ఈ కిలోలో మొత్తం స్టార్టింగ్ నుంచి వెళ్ళి పై వరకు కూడా ఈ మెట్లు కూడా చెక్కబడి ఉన్నాయి రాతికే. చూడండి ఒకసారి చూస్తే కనిపిస్తుంది.
ఇదే నాగదేవత విగ్రహం. లోపల కొంచెం చీకటి ఉన్నది కాబట్టి క్లారిటీ కనిపిస్తలేదు. ఈ నాగ పడగ కూడా కంప్లీట్గా రాతితో చెక్కబడి ఉన్నది.
ఈ ఖిలా కంప్లీట్గా కార్నర్ వచ్చేసి కార్నర్లు ఉన్నామండి. ఇక్కడ మనం చూస్తే కనిపిస్తుంది, ఇక్కడ 3 బావులు ఉంటాయి. ఇవి దీన్ని సౌత్లో బావులు అంటారు. ఇక్కడ ఇందులో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఈ బావులు ఎప్పటికీ ఏ కాలమైనా కూడా ఎప్పటికీ ఎండిపోవు, కంప్లీట్గా వాటర్తోనే ఉంటాయి. దీంతోపాటు ఇక్కడ చూడండి మన విగ్రహాలు కూడా ఉన్నాయి. హనుమాను, గణపతి విగ్రహం, ఇక్కడ శివలింగం కూడా ఉన్నది. ఈ బావులు వచ్చేసి కంప్లీట్గా రాతితో చెక్కబడింది. ఇది చూస్తే మనకు కంప్లీట్గా కనిపిస్తుంది. ఇందులో ఉన్న లోతు ఎంత అంటే దాదాపు 3 నులక మంచాలకు తాడు ఎంత యూజ్ చేస్తామో అంత లోతు వరకు బాగుంటుందని చెప్పేసి హిస్టరీ పరంగా చెప్తున్నారండి.